Balu గారు, నేను రీసెంట్ ఒక ఇంటర్వ్యూలో బెట్టింగ్ బాబాల బాబ్జీల కన్నా uppal balu చాలా నయమని ఒక వ్యక్తి అన్నాడు. సో నిజంగా ఇంకొక వ్యక్తి నీకు ఏకంగా ఫోనే గిఫ్ట్ ఇచ్చాడు. సో వాళ్ళ పేర్లు కూడా మీకు తెలిసి ఉంటుంది, naa anveshana. So అంటే మీకు నిజ ఐఫోన్ గిఫ్ట్ నిజంగానే ఇచ్చిండా లేకపోతే డబ్బులు ఇచ్చిండా మీకు?
naa anveshana నాకు 91,000 కొట్టాడు, నాకు ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చాడు, 1,00,000 రూపాయలు దాకా ఇచ్చాడు. నేను ఫోన్ కొనుక్కోమని నేను ఐఫోన్ కొనుక్కున్నాను.
సో మీకు సింపతి మొత్తం రావడానికి మెయిన్ సూత్రధారి naa anveshana అనుకోవచ్చా?
నాకు ఈ సింపతి కోసం అని కాదు, నేను ఎలా బతికానో అలా బతికాను నిజాయితీగా. ఈరోజు నాకు ఈ సింపతి వచ్చిందంటే naa anveshana కాదు, naa anveshana నన్ను గుర్తించాడు కాబట్టి నా గురించి చెప్పాడు. ఏంది అంటే బెట్టింగ్ యాప్లు ఆడింటే నేను 3 కోట్లు 4 కోట్లు 5 కోట్లు సంపాదించేవాడిని. అలా సంపాదించుకుంటే నేను 10 ఐఫోన్లు కొనుక్కోవచ్చు, హైదరాబాద్లో సొంత ఇల్లు కొనుక్కోవచ్చు, సొంత కారు కొనుక్కోవచ్చు. ఊర్లో మాకు పాత ఇల్లు ఉంది, ఇప్పుడు పండుకుంటే వర్షం వస్తుంది, ఆ ఇల్లు ఇప్పుడు కూలిపోవడానికి అయ్యింది. ఇప్పుడు మా ఊర్లో ఆ విలేజ్ మొత్తం కూలి పెద్ద బిల్డింగ్ కట్టుకున్నట్టు. నేను ప్రజల్ని మోసం చేయాలనుకుంటే పుక్కడికి వచ్చిన సొమ్ము నేను తినను, నిజాయితీకి వచ్చే సొమ్ము నేను ఆశిస్తాను. నేను ఒక కూలి పనికి పోతే నా కూలి పనికి వచ్చిన డబ్బులు వస్తే నాకు చాలు. ఒక మనిషిని దొంగతనం చేసి రోడ్ల పోతే పోతే పుస్తలు తాడు ఎత్తుకపోదామా, గొలుసులు ఎత్తుకపోదామా, మందింట్లో పోయి డోలు వాళ్ళు దొంగతనాలు చేసి సంపాదించుకున్న ఆలోచనలు నాకు లేవు. నా నిజాయితీగా నా కష్టం మీద నేను ఉండి దేవుడు నాకు 2 చేతులు కాలిచ్చాడు కాబట్టి నేను బాత్రూమ్ కట్టినా సరే, గిన్నెలు తోమినా సరే, ఒకరి ఇంట్లో పని చేసుకుని రూపాయితో సంపాదించుకుని బతుకుతా. కానీ నా నుంచి ఒకరికి 10 రూపాయలు హెల్ప్ చేస్తాను కానీ పుక్కడికి వచ్చేవి మంది సొమ్ము నేను ఎప్పుడు తినను. అది నా క్యారెక్టర్. నా నాన్ ఎందుకు గుర్తించంటే ఉప్పల్ బాలుకు betting apps వచ్చినా కూడా తన ప్రమోషన్ చేయలేడు. ఎందుకు చేయలేడు? నాకు ఇంట్రెస్ట్ లేదు, పాపం సొమ్ము నాకు వద్దు. ఎవడో నాకు 30 లక్షలు 20 లక్షలు ఇస్తా అంటే అవి తీసుకుని నా ఫాలోవర్స్కు, నన్ను ఇప్పుడు నాకు 3 లక్షల మంది ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో, నా ఫాలోవర్స్ నేను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. మీరు ఇది ఆడండి, దాంట్లో కొండి, 1000 పెడితే 2000 వస్తాయి, 3000 పెడితే 4000 వస్తాయి అంటారు. చెప్తాను, నాకు దానివల్ల బెనిఫిటే ఉంది, లాభం ఉంది, తీసుకుంటా. కానీ వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో బాలు కూడా వచ్చాయంటే కోట్లు కోట్లు, బాలు కారు కొన్నాడు, ఇల్లు కొన్నాడు, అయ్యో ఒక హోటల్ పెట్టుకున్నాడు, అంత దానివల్ల అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాయనని కొట్టి డబ్బులు ఎత్తుకొస్తారు, తల్లిని కూడా చంపి కూడా బంగారం ఎత్తుకొచ్చుకుని అమ్ముకుని కూడా బెట్టింగ్ ఆడతారు. ఒక మాట. అలాంటి సమాజంలో మనం మంచి పని చేయాలి కానీ బ్యాడ్ మాత్రం చేయొద్దు అని నేను అనుకుంటా. ఇప్పుడు చూడు, బెట్టింగ్ అప్పులు చేసిన వాళ్ళు అందరినీ జైలు వేశారు. జైలు వేసింది బాగుంది, వాళ్ళు ఎంత దుర్మార్గులు, ఎంత మోసం చేస్తారో కొంతవరకే తెలుసు. ఇప్పుడు చాలా మంది మన అన్నయ్య అన్నయ్య అని మంచి అంటాం. యూట్యూబ్ లో చాలా మంది నన్ను వాడుకుని నాకు ఐఫోన్ ఇప్పిస్తానని చెప్పి, మీ అమ్మకు గోల్డ్ చేపిస్తానని చెప్పి, మీ ఊళ్ళో ఇల్లు కడితే మనం హెల్ప్ చేస్తానని చెప్పి నన్ను వాడుకుని కూడా మోసం చేసిండ్రు అన్ని రకాలుగా. ఎంత దొంగ నా కొడుకులు వాళ్ళైతే నాశనం అయిపోతారు. కానీ దేవుడైతే మీరు ఎన్ని కోట్లు సంపాదించి బిల్డింగ్ కట్టుకుని అనుభవించారు, అంత త్రిబుల్ అయింది ఈ బెట్టింగ్ వల్ల. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.